ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 19 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త మొదటి అధ్యాయం 4వ వచనం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. వ్యాఖ్యానాంశం జీవాధిపతి. వ్యాఖ్యానాంశం జీవాధిపతి. వ్యాఖ్యానం: దేవుడు నేలమంటిలో నుండి నరుని చేసి వానిలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. ఆ విధంగా మానవ మనుగడ ప్రారంభమయ్యింది అని ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో చదువుతాం. ఆ తరువాత మొదటి దంపతులు దేవుని ఉద్దేశాలను సందేహించుట వలన అనతి కాలంలోనే మరణం ప్రవేశించింది అని ఆదికాండం 3వ అధ్యాయము 5-6 వచనాల్లో మనం చదువుతాం. ఈ మరణము మన జీవన చక్రమును నిరంతరము అడ్డగించుచున్న సంగతి మనందరికీ సుపరిచితమే. దీనిని మనం నియంత్రించలేము. అయితే దీనిని నియంత్రించటానికి ఏకంగా జీవాధిపతే దిగిరావలసి వచ్చింది. మన రక్షకుడైన యేసు ప్రభు యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా సెలవిస్తున్నాడు: వారు జీవమును పొందుటకు దానిని సమృద్ధిగా పొందుటకు నేను వచ్చి తిని. అయినప్పటికీ ఆయన ఉద్దేశాలను మనుష్యులు ప్రశ్నించారు. ఎందుకంటే ఆయన అందించే జీవం వెలుగుతో విడదీయరాని విధంగా ముడిపడి ఉంది. కాబట్టి తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి అని యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనంలో రాయబడింది. జీవాన్నిచ్చే ఆయన శక్తికి ఆయన చేసిన 3 అద్భుతాలు సాక్ష్యంగా నిలిచాయి. మరణం తాత్కాలికంగా ఆ సందర్భాల్లో నియంత్రించబడినట్లు చూస్తాం. ఒక సందర్భంలో మృత్యువు ఒక చిన్న అమ్మాయి జీవితాన్ని తుదముట్టించగా యేసు ఆమె చేతిని పట్టుకొని లేపాడు అని లూకా సువార్త 8వ అధ్యాయము 40 నుంచి 56 వచనాల్లో చదువుతాం. మరొక సందర్భంలో ఈ మరణం ఒక విధవరాలు కుమారుని కబళించింది. అతని సమాధి కార్యక్రమాలు జరుగుతుండగా యేసు వారిని కలుసుకొని అతనిని లేపాడు అని లూకా సువార్త 7వ అధ్యాయము 11 నుంచి 17 వచనాల్లో రాయబడింది. చివరిగా చనిపోయి 4 రోజులైన తర్వాత యేసు లాజరును బయటికి రమ్మని పిలిచాడు. అక్కడున్నవారు అతని ప్రేత వస్త్రాలు తీసివేశారు. మరణంపై ఆయన శక్తి ఆ 3 అద్భుతాల కంటే చాలా గొప్పది.
ఆయన తన సొంత ప్రాణాన్ని ఇవ్వడం ద్వారా మరణాన్ని జయించాడు. తాత్కాలికంగా ప్రాణం పోయటం కన్నా ఇది ఎంతో ఎక్కువ. మీ పాపానికి జీతం మరణం అయినప్పటికీ ప్రభు అయిన యేసే పునరుత్థానం, జీవం. మీకోసం చనిపోయిన వ్యక్తిగా మీరు ఆయనపై నమ్మకం ఉంచినట్లయితే ఆయన మనకు శాశ్వత జీవాన్ని ఇస్తాడు. మన పాపముల విషయంలో మనకు ఇక తీర్పు ఉండదు. ఎందుకంటే ఆయనే స్వయంగా ఆ తీర్పును తన మీద వేసుకున్నాడు. మీరు చీకటిలో నుండి వెలుగులోనికి, మరణం నుండి జీవంలోనికి దాటి ఉన్నారని లేఖనాలు తెలుపుచున్నాయి. అపోస్తల కార్యగ్రంథం 26వ అధ్యాయం 18 వచనం, అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయం 24 వచనాలు చదవండి. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు.